అమ్మా, మీరు చెప్పిన మాటలు నా హృదయాన్ని తాకాయి. నేను ఒకప్పుడు నాజీ గార్డుగా పనిచేశాను, ఎన్నో పాపాలు చేశాను. కానీ ఇప్పుడు నేను క్రీస్తుని అంగీకరించాను. నేను చేసిన పాపాలకు దేవుడు నన్ను క్షమించాడని నాకు తెలుసు. దయచేసి మీరు కూడా నన్ను క్షమిస్తున్నారని చెప్పండి అని తన చేతిని ముందుకు చాపాడు. కోరీకి ఏం చేయాలో తెలియలేదు. ఆమె లోపల ద్వేషం, ప్రతీకారం రగులుతున్నాయి. తన అక్క చావుకి కారణమైన వాడిని ఎలా క్షమించాలి? ఆమె చెయ్యి రాయిలా బిగుసుకుపోయింది. ఆ క్షణంలో ఆమె కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా ఇలా ప్రార్థించింది. యేసయ్యా, నేను ఇతన్ని క్షమించలేను, నా వల్ల కాదు. దయచేసి నీ క్షమాపణను నాకు దయచేయి. ఆమె ప్రార్థన చేసిన వెంటనే ఒక అద్భుతం జరిగింది. ఆమె తన చేతిని కష్టంగానే ముందుకు చాపగానే ఏదో తెలియని శక్తి, ఒక వెచ్చని ప్రేమ తన భుజం నుండి చేతిలోకి ప్రవహించినట్లు అనిపించింది. అది తన ప్రేమ కాదు, దేవుని ప్రేమ అని ఆమె గ్రహించింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె ఆ వ్యక్తి చేతిని పట్టుకుని మనస్ఫూర్తిగా ఇలా అంది, సోదరా, నేను నిన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. ఆ క్షణంలో ద్వేషం అనే బంధకం నుండి ఆమెకు సంపూర్ణమైన విడుదల దొరికింది. corrie ten boom కథ మనకు ఒకే ఒక్క గొప్ప సత్యాన్ని నేర్పిస్తుంది. క్షమించడం అనేది మన ఫీలింగ్ కాదు, అది మనం తీసుకునే నిర్ణయం. మన సొంత శక్తితో మనం ఎవరినీ క్షమించలేం. కానీ మనం దేవుని సహాయం అడిగినప్పుడు ఆయన తన ప్రేమను, తన శక్తిని మనకు ఇచ్చి అసాధ్యమైన క్షమాపణను కూడా సాధ్యం చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు క్షమించలేకపోతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా? వాళ్ళు చేసిన గాయం నిన్ను ఇంకా బాధిస్తోందా? corrie ten boomలా దేవుణ్ణి అడుగు, ప్రభూ, నాకు క్షమించే శక్తిని దయచేయి అని ప్రార్థించు. ఆయన నిన్ను కూడా ఆ ద్వేషపు బంధకాల నుండి విడిపిస్తాడు. ఎందుకంటే మన దేవుని ప్రేమ చీకటిని జయించే వెలుగులాంటిది. corrie ten boom తన తొంభై ఒకటవ పుట్టినరోజైన పద్దెనిమిది వందల ఎనభై మూడు ఏప్రిల్ పదిహేనున ప్రభువునందు నిద్రించింది. ఆమె జీవితం ఈ తరానికి, రాబోయే తరాలకు ఒక గొప్ప విశ్వాసపు సాక్ష్యంగా నిలిచిపోయింది. ఈ కథ మీ హృదయాలను తాకిందని నమ్ముతున్నాను. ఇది నిజ జీవిత కథ. మరో గొప్ప విశ్వాసపు గాథతో మళ్ళీ కలుద్దాం.